మీకు ఏమైనా ఇబ్బందిగా ఉందా చేయటం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కౌన్సిల్ లేనటువంటి సమయంలో శాసనసభ్యునిగా, మంత్రిగా అన్ని పెత్తనాలు చేసి ప్రతి పర్మిషన్కి బటన్ నొక్కుతూ ప్రజల్ని అన్ని విధాలుగాను కూడా వేధించుకుతున్నటువంటి మంత్రి, ఆ రోజు ఉన్నటువంటి మంత్రి కారుమూరి నిర్వాహకం ఈరోజు మనం స్పష్టంగా చూడొచ్చు. ప్రజా ప్రజా ఆరోగ్యాన్ని ఏ విధంగా నిర్లక్ష్యం చేశాడో, కనీసం అవగాహన లేకుండా, కనీసం మానిటరింగ్ లేకుండా తణుకు పట్టణంలో పారిశుద్ధ్యాన్ని పూర్తిగా పడకెక్కించినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. ఇది అధికారంలోకి వచ్చిన మేము వచ్చి అధికారంలోకి వచ్చి నలభై రోజులు అవుతుంది. ఈ నలభై రోజులుగాను కూడా తణుకు పట్టణంలో ఉన్నటువంటి స్మాల్, మీడియం, మేజర్ డ్రైన్స్ అన్నీ కూడా చూస్తుంటే పూర్తిగా సిల్టులతో ప్యాకప్ అయిపోయి కనీసం మురుగునీరు ప్రవహించడానికి ఎక్కడా కూడా ఆస్కారం లేకుండా అన్ని డ్రైన్లు కూడా సిల్ట్తో ప్యాకప్ అయిపోయినాయి. ఆ రోజు ఆ పెద్ద మనిషి కనీసం ప్రజా ఆరోగ్యం కోసం కూడా ఆలోచించకుండా సంవత్సరానికి ఐదు పది లక్షలు కూడా ఖర్చు పెట్టకుండా తన అభివృద్ధిగా తన అభివృద్ధి ధ్యేయంగా ఒకవేళ ఖర్చు పెట్టినా లెక్కలు రాసుకుని వాళ్ళ జేబుల్లో వేసుకున్నారు. ఇక్కడ మాత్రం డీసిల్టింగ్ చేయలే. ఈరోజు ఒక్కొక్క డ్రైను తీస్తుంటే నాలుగు అడుగులు ఐదు అడుగులు సిల్టు అంతా కూడా ప్యాకప్ అయిపోయినటువంటి పరిస్థితి మీడియా వారు కూడా చూశారు, ఏ విధంగా ఉన్నాయి డ్రైన్లన్నీ కూడా అని. ఈరోజు అటువంటి పరిస్థితి నుంచి మరలా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఈ తణుకు పట్టణాన్ని అన్ని విధాలుగాను కూడా పారిశుద్ధ్యంలో ప్రథమ స్థానంలో ఉంచే విధంగా ముందుకు వెళ్ళడం కోసం ఈరోజు ప్రత్యేకంగా రెండు టీములు వేసి రెండు డివిజన్లుగా తణుకు పట్టణాన్ని తీసుకుని ఈ డ్రైన్లు డీసిల్టింగ్కి ఒక నెల రోజులు యుద్ధ ప్రాతిపదికన ప్రజల ఆరోగ్యం కోసం, ప్రజలకు సౌకర్యాలు పెంచడం కోసం ఈరోజు చిన్నపాటి వర్షం వచ్చినా ఎక్కడికక్కడ మురుగునీరు నిలిచిపోయి వరద తలపించే విధంగా ఉంటుంది పట్టణంలో. అటువంటి పరిస్థితి నుంచి మరలా ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా ఈరోజు ఈ డ్రైన్లన్నింటినీ కూడా డీసిల్టేషన్ షెడ్యూల్ కూడా ఇచ్చి ఆగస్టు ముప్పై వరకు ముప్పై ఒకటి వరకు రెండు టీములను ఏర్పరిచి డివిజన్ వన్, డివిజన్ టూ కింద రోజుకి నలభై మంది ప్రత్యేకమైనటువంటి టీములను ఏర్పరిచి చేయడం నిర్ణయం తీసుకున్నామని, అందులో భాగంగా ఈరోజు పట్టణంలో అనేక ప్రాంతాల్లో డీసిల్టేషన్ చేస్తున్నాం. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలి, ప్రజలు కూడా భాగస్వాములు అవ్వాలి. మీ మీ వార్డుల్లో జరుగుతున్నటువంటి డీసిల్టేషన్ ప్రోగ్రాముల్లో మీరు కూడా పాల్గొని డ్రైనేజీల పరిస్థితి ఏ విధంగా ఉందనేది మనందరం కూడా చూడాలి. మన తణుకు పట్టణాన్ని రాబోయే సంవత్సర కాలంలో పూర్తిగా క్లీన్ అండ్ గ్రీన్ టౌన్గా తీర్చిదిద్దుకోవడంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు అవ్వాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.